Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనకిచ్చే వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము పదవచనం, నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, అనేక మంది పరిశుద్ధ ఆత్మ సహవాసంలో ముందుకు కొనసాగుతూ ఆత్మీయతలో వర్ధిల్లుతూ అనేక మార్లు దేవుని సన్నిధిలో ఎంతగానో సహవాసం కలిగినటువంటి వారు పాపులుగా ఉన్నటువంటి వారితో స్నేహం చేయబట్టి పాపులు ప్రేరేపింపగా దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టి దేవుని ఆత్మను విడిచిపెట్టి వారికి ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ ఉంటారు. అంటే దేవుని కంటే ఎక్కువగా పాపులు ప్రేరేపిస్తే ఆ పాపపు మాటలకు, ఆ వంకర త్రోవలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి వారిని చాలామందిని మనం చూస్తూ ఉంటాం. అయ్యో, ఒకప్పుడు వీరి పరిస్థితి చూస్తే చాలా ఆత్మీయంగా జీవించిన వారే, కానీ ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఇంత చాలా చిరాకుగా చూడడానికే అసహ్యమైనటువంటి కార్యములు చేస్తున్నారని అనేక మార్లు మన జీవితంలో కొంతమందిని బట్టి మనం బాధపడతా ఉంటాం. కాబట్టి అలాంటి స్థితిలో నీవు ఉన్నావేమో, కానీ ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు నిన్ను బలపరుస్తూ నీకిస్తున్న మాట ఏమిటంటే, కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము అని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీకున్న ఆత్మీయ స్థితి నుంచి నువ్వు దిగజారిపోవద్దు. నీకున్నటువంటి ఆత్మీయత నుండి, నీకున్న ఫ్రెండ్ సర్క్యులేషన్ బట్టి, నీకున్నటువంటి స్నేహితులను బట్టి, నీవు ఆలోచిస్తున్న విధానాన్ని బట్టి పాపము నిన్ను ప్రేరేపిస్తుంటే ఒప్పుకోవద్దు. ఆనాడు యోసేపు జీవితంలో కూడా మనం చూస్తాం, మనందరికీ తెలిసిన వృత్తాంతమే. యోసేపు పోతీఫర్ భార్య ద్వారా పాపము చేయడానికి ఎంతగానో పురుకొల్పబడినప్పుడు, ఆ యొక్క స్త్రీ వచ్చి ఎంతగానో అడుగుతున్నప్పటికీ కూడా ఈ యోసేపు పరిశుద్ధత కలిగిన వాడు, దేవుని యొక్క ఆత్మలు ఆత్మను కలిగినటువంటి వాడు, దేవుని ఆత్మచేత నింపబడిన వాడు గనక అతడు పాపము చేయడానికి ఒప్పుకోలేదు. అంత మంచి ఆపర్చునిటీ అని చాలామంది ఆ యవనస్తులు అనుకుంటారు, అయ్యో పోతీఫర్ భార్యనే ఇలా అన్నదా అని చెప్పి అనుకుంటా ఉంటారు. కానీ అతని దృష్టిలో అది చాలా చిరాకుగా, అది అసహ్యమైనదిగా అతడు ఎంచుకున్నాడు గనుకనే ఆ పాపము నుండి పరిగెత్తి దూరంగా వెళ్ళిపోయాడు. తనని విడిచిపెట్టి, నాకు ఈ పాపము వద్దు, నేను నా యజమానునికి, నా పరలోకమందున్న నా తండ్రికి నేను ఎలాగన విరోధముగా పాపం చేయగలనని దేవునికి భయపడుతున్న వ్యక్తిగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీ ఆత్మీయ స్థితి ఎలా ఉన్నది? నీవు దేవునికి భయపడుతున్నావా? లేకపోతే ఏది చేసినా పర్వాలేదు, ఏ పాపము జోలికి వెళ్ళినా అసలు దేవుడు నన్ను చూడడం లేదు అనేటువంటి బుద్ధిహీనత కలిగి నీవు ఉన్నావేమో. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీవు కూర్చుండుట, లేచి ఉండుట, నీవు ఏమి ఆలోచిస్తున్నావో నీ ఆలోచన విధానం అంతటినీ కూడా దేవుడు గమనిస్తానే ఉంటున్నాడు. దేవునికి సమస్తమును తెలుసు. ఈ లోకంలో నీ తల్లిదండ్రుల కళ్ళు కప్పుతున్నావేమో, ఈ లోకంలో నీ భర్త కళ్ళు కప్పుతున్నావేమో, నీ భార్య కళ్ళు కప్పుతున్నావేమో, కానీ దేవుని కళ్ళు కప్పలేవు కదా. దేవుడికి సమస్తము తెలుసు. ఆయన మొత్తము చూస్తున్న దేవుడు. తప్పకుండా ప్రతి దానికి ఏ విత్తనమైతే విత్తుతామో దానికి ప్రతిఫలం కలుగుతుందని దేవుని వాక్యం చెప్తున్నట్లుగా ఇప్పుడు నీవు పాపం చేస్తూ నాకేమి కాదనుకుంటున్నావేమో, కానీ దానికి ప్రతిఫలాన్ని నువ్వు చూస్తావు తప్పకుండా. దేవుని యొక్క ఉగ్రతను నీవు తాళలేవు గనుక దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఈ వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట, పాపము జోలికి వెళ్ళవద్దు. పాపము నిన్ను ప్రేరేపిస్తుండగా, పాపులు నీ దగ్గరికి వచ్చి నిన్ను ప్రేరేపించగా పాపం చేయమని నీవే మాత్రము ఒప్పుకోవద్దు. నీవు దేవుని ఆత్మతో నింపబడాలి. దేవుని ఆత్మ నీలో ఉన్నదంటే పాపం చేయడానికి అవకాశం లేదు కదా. కాబట్టి ఉదయకాల సమయంలో నీ ఆత్మీయ స్థితి ఎలా ఉన్నది? దిగజారిపోయిన పరిస్థితిలో నీవు ఉన్నావేమో, మరలా లే, నిలబడు దేవుని కొరకు. అయ్యా, నేను చేసింది తప్పే, నేను చేసిన పాపము చాలా పెద్దది, ఘోరమైనది, ఎవరికి చెప్పుకోలేనటువంటి ఒక పెద్ద పాపినయ్యా అని నీవు మనస్ఫూర్తిగా ఆయన పాదములు పట్టుకొనగలిగినట్లయితే తప్పకుండా దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు గనక ఆయన కృపను పొందుకో. దేవుడు నిన్ను క్షమించడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. ఇకపై పాపులు నిన్ను ప్రేరేపిస్తుంటే మరలా మరలా ఆ వ్యసనంలోనికి వెళ్లకుండా నీవు ధైర్యం కలిగి నిలవబడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయనుగాక. మరి ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కనులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి స్తోత్రాలయ్యా. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుమని తండ్రి నీవు మాట్లాడుచున్నావయ్యా. ఉదయకాల సమయంలో ఈ వీడియో చూస్తున్నటువంటి నీ బిడ్డలందరినీ దర్శించండి అయ్యా. ఎవరైతే ప్రవ్వా వారి ఆత్మీయ స్థితిలో దిగజారిపోయి పాపపు త్రోవలో వంకర మార్గంలో నడుస్తున్నారో ప్రవ్వా, యేసు నామములో విడుదల కలుగునుగాక నాయన. అయ్యా, ఊబిలో పడిపోయినటువంటి వారు నాయన, వ్యసన బంధకముల చేత కృంగిపోతున్నాయన అయ్యా కట్టబడినటువంటి వారికి విడుదల కలిగిచే ప్రభా. ఎన్నోసార్లు నీ యందు భయభక్తులు కలిగి జీవించాలనుకుంటున్నారు, కానీ పాపులు ప్రేరేపించగా నాయన వాటికి ఒప్పుకొని నాయన పాపపు క్రియలను చేస్తున్నారేమో ప్రవ్వా. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో ఆ యొక్క బంధకాల నుండి విడుదల కలుగజేసి పరిశుద్ధతను కాపాడుకునేటువంటి యవనస్తులుగా, అయా పరిశుద్ధతను కాపాడుకునేటువంటి నీ ప్రియమైన బిడ్డలుగా ప్రతి ఒక్కరిని తీర్చిదిద్దండి నాయన. నిజమే, నీ ఆత్మతో నింపబడితే పాపానికి తావులేదు గనక నీ ఆత్మశక్తితో నింపండి. నిన్ను స్తుతించాలని, ఆరాధించాలనే మనసును నాయన మనస్ఫూర్తిగా నీ నామాన్ని సేవించాలనేటువంటి పరిశుద్ధత కలిగిన జీవితాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ యొక్క వీడియో చూస్తున్న నీ బిడ్డలందరినీ మీరు దర్శిస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో నీ కార్యములు జరిగిస్తూ ఆత్మీయంగా వర్ధిల్లింప చేయమని, ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యంలో దీర్ఘాయువును, వారి వ్యాపారములను, వారి పాడి పంటలను ఆశీర్వదిస్తూ నాయన వారు చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి. ఉద్యోగ విషయాల్లో ఎవరైతే ఇంటర్వ్యూకి వెళ్తున్నారో యేసు నామములో వారిని సెలెక్ట్ చేయండి ప్రభా. అయా, మంచి జాబ్ను వారు పొందుకోవడానికి సహాయం దయచేయండి. ప్రతి దుష్టుని కార్యములను లయపరుస్తూ నీవే తండ్రి వారి పక్షముగా వేద్యమాడుతూ నీ గొప్ప కార్యములు జరిగిస్తూ తల ఎత్తుకునే స్థితిలో ఉంచమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదముల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పటికే ఫోన్ కాల్స్ ద్వారా అనేక మంది కూడా ప్రార్థన సహాయాన్ని కోర్చు ప్రార్థన చేయించుకుంటున్నారండి. ఒకవేళ మీకు కూడా ప్రార్థన చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్న ఆ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేసి తప్పకుండా ప్రార్థన సహాయాన్ని కోరవలసిందిగా ప్రభుపేట తెలియజేస్తున్నాం. మీ అందరి గురించి మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen. God bless you all.